శ్రీ కోటసత్తెమ్మ తల్లికి బోనాలను సామూహికంగా రాజమండ్రి నుండి మహిళలందరి చేత బోనాలు సమర్పించేటటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుండి మా ఇంటి వద్ద నుండి బోనాలకు పూజ జరుగుతుంది. ఆ పూజ అనంతరం మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ సోవాలమ్మ తల్లికి ఒక బోనం సమర్పించి అక్కడి నుండి మేము నిడదవోలు కోటసత్తెమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుందండి. అయితే ఈ బోనాలు ప్రతి సంవత్సరం కూడా కోటసత్తెమ్మ తల్లికి మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు అనేటటువంటి ఒక సంబరం జరుగుతుంది. ఆవిడి జన్మ నక్షత్రం ప్రకారము ఈ 5 రోజుల్లో జరిగేటటువంటి రోజుల్లో ఒక రోజు అనగా తదియ రోజును రాజమండ్రి నుండి బోనాలు అనేది జరిపించడం జరుగుతుందండి. కోటసత్తెమ్మ తల్లికి మనమే జరిపించాము మన రాజమండ్రి నుండి. అదే విధంగా చీరాసారే కార్యక్రమం కూడా రాజమండ్రి నుంచి వెళ్ళడం కూడా మనమే జరిపించడం జరిగింది. అయితే ఇది అందరూ కూడా మా స్త్రీలు అందరూ కూడా నా సోదరులు సోదరి మనులు అందరూ కూడా సామూహికంగా ఇందులో పాల్గొని 2 సంవత్సరాలు చాలా విజయవంతంగా వైభవంగా జరిగింది. ఇది 3వ సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఇప్పుడు మరింత వైభవంగా జరిపించాలనేటటువంటి ఉద్దేశంతో మీ అందరి ముందు కూడా మా శక్తి స్వరూపులు మాతృ స్వరూపులు అందరితో కూడా మేము ముందుకు వచ్చాము. అయితే ఇది మార్గశిర పౌర్ణమి చవితి నుండి పౌర్ణమి నుండి చవితి వరకు ఆల్రెడీ మనం చెప్పాము. అయితే తదే రోజు మనం అంటే 7వ తేదీ ఈ ఆదివారం 7 డిసెంబర్ 2025 అంటే ఈ నెలలోనే ఈ ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం నందు నుండి బయలుదేరుతుందండి. ఇది మన సోమాలమ్మ తల్లి గ్రామ దేవత అయినటువంటి అక్కడికి బోనం ఒకటి సమర్పించిన తర్వాత నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి దగ్గరికి బోనాలతో బస్సుల మీద వెళ్తున్నామండి. ఎటువంటి విరాళాలు కానీ చందాలు కానీ రుసుములు కానీ జరిపినటువంటి ఏ కార్యక్రమంలోని ఇది వరకు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు, ఇది ఫ్యూచర్ లో కూడా తీసుకోమనే చెప్తున్నాము. ఎందుకంటే ఇది మా ఇంటి నుండి అమ్మవారికి సారి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో జరిగేటటువంటి ఈ వైభవానికి, ఈ సారికి అంటే నా కూతురికి నేను ఏ విధంగా సారి సమర్పిస్తానో ఆ విధంగా ఆ తల్లికి నేను నా ఇంటి నుండి తీసుకువెళ్తున్నటువంటి సారి కాబట్టి ఎటువంటి వారిని కూడా ఏ విరాళాలు, చందాలు, ఫండింగ్స్ ఎటువంటివి మేము తీసుకోదలుచుకోలేదు, తీసుకోము కూడా. బస్సులు అన్ని కూడా మాట్లాడడం జరిగిందండి. అంటే గత సంవత్సరం అయితే మేము పే చేసాము, బస్సులకు పే చేసాను. అయితే ఈ సంవత్సరం మరి ఆడవాళ్ళకి ఫ్రీ అంటున్నారు అనేది కాబట్టి అది ఒక్కసారి నేను ఆర్టీసీ ఆఫీషియల్స్ తో మాట్లాడి ఐదర్ అవితే అవుతుంది ఫ్రీ, లేదంటే అది కూడా మేము పే చేసే తీసుకెళ్తామండి. ఈ పూజ దాని ఫలితం మాత్రం సామూహికంగా అందరికీ అందాలనేటటువంటి ఉద్దేశంతోనే అందరినీ కలుపుకొని తీసుకువెళ్తున్నామండి. ఇది నాది కాదు, మనది, మన అందరం చేసుకునేటటువంటి ఒక బోనాల జాతర.